అంటే మొక్కలకి పూత పెరుగు అంటే మనకి పూత పిందె వచ్చినప్పుడు కదా, బీరకాయలు పిందెలు అవుతాయి కదా, వాటికైనా అన్నిటికీ అలా ఇది మొక్కలకి ఇస్తే చాలా బలం అండి. ఇదేంటో తెలుసా? Egg emulsion. ఎగ్తో చేసుకున్న ఎగ్ ఆయిల్ కలిపి ఇలాగా మిక్సీ చేసి ఇలా మేము వాటర్లోని యాడ్ చేయాలండి. ఇది కొంచెం డైల్యూట్ చేయాలి. నేనైతే వాటర్లో డైల్యూట్ చేసాను. సో ఇదైతే ఇప్పుడు వడగట్టుకుంటాను చక్కగా. ఇది మొక్కలకి ఇస్తే చాలా మంచిదండి. చూసారా వాటర్ ఎలాగొస్తుందో, తెల్లగా వస్తుంది ఫస్ట్ అయితే, ఎగ్ కలుస్తుంది కాబట్టి. ఇదేంటంటే మొక్కలకి పూత పెరుగు అంటే మనకి పూత పిందె వచ్చినప్పుడు ఫ్రూటింగ్ అనేది కొంచెం బిగ్ సైజులో రావడానికి, ఇక మళ్ళీ మంచిగా ఇంకా ఎక్స్ట్రా కాయలు కానీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ రావడానికి అయితే ఇది బాగా పనికొస్తుందండి. చాలా మంచిది కూడా మొక్కలకి బలం. నేనైతే ఇది ఇలాగా కనీసం 1 మంత్కి ఒకసారైనా సరే ఇది నేను మొక్కలకి స్ప్రే చేస్తానన్నమాట. చూసారా ఇలా మిల్క్ లాగా ఉంటుందండి. ఈ విధంగా వడగట్టేసుకొని ఇప్పుడు మనం ఇలా స్ప్రేయర్లోకి ఇది వేసేసి స్ప్రే చేసేస్తే చాలా మొక్కలకి బలం. ఇప్పుడైతే ఇందులో వేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వడగట్టాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి స్ప్రేయర్లోకి నేను యాడ్ చేస్తాను. ఇలా మిల్క్ లాగా ఉండాలండి. చక్కగా మొక్కలకి ఎంత బలం అంటే ఇది ఒక జ్యూస్ టైప్లో మొక్కలకు అందుతుంది. కాల్షియం అలా మనం డైరెక్ట్గా కాల్షియం ఇచ్చేస్తున్నట్టు ఫ్రూట్స్ ప్లాంట్స్కి నేను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటానండి. దీనివల్ల మొక్కలు ఫ్రూట్స్ అవి బాగా ఇంక్రీజ్ అవుతాయి. నెక్స్ట్ ఏమో ఫ్రూట్స్ పెద్దవి అవ్వడానికి కూడా ఇది బాగా డెవలప్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా, ఇప్పుడు ఇది స్ప్రే చేసేద్దాం. మిగిలింది కిందకి తీసుకువెళ్తాను. ఇది అన్ని వెజిటబుల్స్ కానీ కూరగాయలకి అన్నిటికినండి, పండ్లకి ఇలాగా మనకి చూడండి పూత వచ్చి కాపు వస్తుంది కదా, బీరకాయలు పిందెలు అవుతాయి కదా, వాటికైనా అన్నిటికీ అలా స్ప్రే చేస్తే చాలా పెద్ద సైజులో రావడానికి అనమాట ఎక్కువగా ఉపయోగపడుతుంది ఇది. అంటే చూడండి ఇప్పుడు నారు టైంలో మాత్రం ఇవ్వకండి, మనకి పూత కాపు వచ్చినప్పుడు ఇస్తే ఇలాగ ఫ్లవర్స్ విచ్చుకునేటప్పుడు ఫ్లవర్స్ కూడా కాల్షియం అవసరం. ఈ విధంగా గులాబీ మొక్కలకు కానీ ఇప్పుడు చూసారా ఈ దోసపాదంతా కూడా పూతతో ఉంది కాబట్టి ఇలా మనం స్ప్రే చేసుకుంటే మంచిది. ఆకులు పువ్వులు అన్నీ తడిచేలాగా.
ఇచ్చిన తర్వాత నేను 2 రోజుల తర్వాత చూస్తే ఎంత చక్కగా పువ్వులు విరబూసాయండి, చాలా బాగున్నాయి. నేను ఇవి కొత్తగా తెచ్చుకున్న గులాబీ మొక్కలండి, అవి కూడా చాలా పూత వచ్చేసింది వెంటనే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఉంది ఇక్కడ, ఎల్లో కలర్ అండి, చాలా రెండు రెండుగా భలే విచ్చుకున్నాయండి. నాకైతే ఇవి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిందని అనిపించిందండి. ఇగో మొగ్గ విచ్చుకుంటుంది అనమాట ఇంకా చాలా చక్కగా. అలాగే ఇక్కడ మనం కాయ చూసాం కదండి, చక్కగా ఇప్పుడైతే టొమాటో ముగ్గిపోయింది, అప్పటికే పరువు తగిలింది. కొంచెం మనం ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే కలర్ వస్తుంది, నెక్స్ట్ ఫ్రూట్ ఇంక్రీజ్మెంట్ కూడా ఉంటుందండి. 2 డేస్ కని కాదు కానీ అది ఇచ్చిన తర్వాత మనకు వన్ వీక్ లోపు మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. 1 వీక్ వరకు ఆ ఫర్టిలైజరు మట్టిలో ఇచ్చేయాలి. మట్టిలో ఇచ్చేస్తే చక్కగా అది మట్టిలోనే ఉండి మొక్కకి రిసీవ్ చేసుకొని బ్లూమింగ్స్ బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు కూడా భలే వస్తాయండి. చూడండి, ఎక్కడో నర్సరీలో చూస్తాం ఇంత గుత్తులు గుత్తులుగా పువ్వులు ఎంత చక్కగా విరబూస్తున్నాయంటే పెద్ద పెద్ద సైజులో వచ్చి అవి బరువుకి పడిపోతున్నాయి కూడా అండి. ఎంత పెద్దగా రావడం, ఆ బరువు తట్టుకోలేక మొక్క అయితే ఇలా వాలిపోతుంది. బంతిపూలు చాలా బాగా వస్తున్నాయండి, ఎంత చక్కగా అంటే ఒక్క మొక్కకే ఒక 10-15 పువ్వులు పూసేస్తున్నాయండి ఒక్క మొక్క అది. ఇంకొకటి ఉంటుంది ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ బొరబాటీలు చాలా బాగా వస్తాయండి. ఇవి రెడ్డిష్ కలర్లో ఎంత బాగా ఎక్కువ అవుతున్నాయంటే ఈల్డ్ కూడా బాగుంది. ఇవి సీడ్స్ సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఇది రేర్ వెరైటీస్ కదండి, డిఫరెంట్ కలర్స్, బెండ ఇలాంటి బొరబాటి, చిక్కుడు రెడ్ కలర్లో వస్తాయి కదా, అది చూడముచ్చటగా ఉంటాయన్నమాట. అంతే టేస్ట్ ఒకటే అనుకోండి, కాకపోతే మనకు ఆ కలర్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. అలాగే గన్నేరు పూలు కూడా చాలా బాగా మొగ్గలు విచ్చుకుంటున్నాయి. ఇక బంతి పూలు ఇక్కడ ఒక మొక్క ఉంది చూడండి, అసలు ఒక్క మొక్కకే ఎన్ని పువ్వులు ఇంకా మొగ్గలు ఉన్నాయి. అసలు చెట్టు నిండా పువ్వులే, ఎంత బొకేలా భలే అందంగా కనిపిస్తాయండి పువ్వుల మొక్కలు గార్డెన్లో ఉంటే. ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి ఇక్కడ బత్తాయి పళ్ళు, నాకు ఇక్కడ ఉన్న అంటే పోమ్ గ్రానైట్, దానిమ్మ పళ్ళ మొక్క, సపోటా పళ్ళ మొక్క, నారింజ, జామ, వాటర్ యాపిల్ చూడండి. అసలు వాటర్ యాపిల్కి ఇలా వేయగానే చిగురు వచ్చేసిందండి. వేసిన 2 డేస్కే ఎంత చిగురు ఎంత బాగా వచ్చిందంటే అంత అద్భుతమైన ఫర్టిలైజర్ అండి ఇది. ఏంటంటే చాలా మంచి బలం అనమాట. ఇప్పుడు చూడండి, మనకైనా ఏదైనా డైట్ చేసినా బలానికి ఏం తినమంటారు, ఎగ్ తినమంటారు మార్నింగ్. అది మనకి మంచి ప్రోటీన్ అనమాట, అది మంచి బలం కూడా. అంటే తక్కువ కాస్ట్లోనే మనకి ఇలాగా ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఏం లేదు, ఒక్క ఎగ్ కట్ చేసి దాంట్లో ఇంత ఆయిల్ వేసి చక్కగా వాటర్ వేసి మిక్సీ చేసేయండి, చక్కగా మనకి అది మళ్ళీ ఎంత వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి, చాలా చక్కగా ఇవ్వచ్చు.
ఇంకా ఈ పళ్ళ మొక్కలన్నీ కూడా మంచి ఎనర్జీ అనమాట. అలాగే పూల మొక్కలకి కూడానండి బ్లూమింగ్ బాగుంటుంది కదా. చూసారా కొత్త మొక్కలు ఎంత చక్కగా పువ్వులు విచ్చుకుంటున్నాయి అన్నీ కూడానండి. ఈ విధంగా నేనైతే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి ప్రతి కూరగాయల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి స్ప్రే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మట్టిలో కూడా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అలాగా నెలకు ఒకసారి చేయండి చాలు, పెద్దగా అవసరం లేదు అలా అనమాట అండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ అయితే నాకు కనిపిస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక గన్నేరు మొక్కలు అయితే ఎప్పుడువోనండి 2 ఇయర్స్ ఈ మందార మొక్కలు అలా విచ్చుకుంటూనే ఉంటాయి అలా ఎప్పటికప్పుడు. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవ్వడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.